హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చేపల పులుసు పెడుతున్నానండి, చూడండి. నూనె వేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ గుజ్జు వేసానండి. ఉల్లిపాయ గుజ్జు వేసి బాగా నూనెలో కొంచెం పచ్చి వాసన పోయేట అదే పెద్ద ఉల్లిగడ్డ గుజ్జు అనమాట. అంటే కూర గ్రేవీగా రావటానికి గుజ్జు మిక్సీలో వేస్తాను. వేసి అట్లా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఉంచాలి. తర్వాత ధనియాల పొడి కూడా వేసానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. ఉప్పు పసుపు వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసి ఇంకా చూస్తున్నారు కదా మీరు. అవన్నీ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగనీయాలండి. బాగా వేగిన తర్వాత మళ్ళీ కారం వేసానండి. ఇంకా చేపల పులుసు కావాల్సినవన్నీ వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద ఉల్లిపాయల గుజ్జు, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసేసానండి. అవంతా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలాగా గరిటెతో తిప్పుతూ ఉండాలండి, అడుగంటకుండా. తర్వాత చింతపండు పులుసు పిండి పోస్తున్నానండి. చింతపండు పులుసు విడిగానే గిన్నెలో తీసి పెట్టుకున్నానండి. ఆ పులుసు పోస్తున్నాను, చింతపండు పులుసు. దాన్ని బాగా చింతపండు పులుసులో కలిసేటట్టు గరిటెతో తిప్పాలండి. కానీ చేపల పులుసు చాలా బాగుంటుందండి, సూపర్గా ఉందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, అదిరిపోయిద్ది. వాటర్ కూడా కొంచెం పోస్తుందండి, మరీ అడుగంటిద్దని. పచ్చి వాసన పోయేంత వరకు తిప్పుకోవాలండి గరిటెతో. తిప్పుకున్న తర్వాత ముక్కలు వేస్తానండి. ముందుగా ముక్కలు వేసాను అనుకో, పోయినసారి అట్లానే వేస్తే చిదురు చిదురు అయిపోయినాయండి నూనెలో మగ్గినాక. అందుకని పులుసు పిండినాక ముక్కలు వేసానండి. వేస్తాను, అప్పుడు ముక్క మాత్రం చిదురకుండా బాగుంటుందండి.
ఇప్పుడు ముక్కలు వేస్తానండి నేను. వేస్తే అవి చిదురుగా అవ్వకుండా ఉంటాయి. ఇంకా అప్పుడు కలపము కదా మనం, అందుకని అట్లా ఉడకంగానే తీసేస్తాను. అదే మసాలా వేసి నాకు ఈ ముక్కలు వేస్తే మనం గరిటెతో కానీ గిన్నెతో ఇట్లా ఎగరేసేటప్పుడు కానీ చిదురు అవుతాయని నేను ఇప్పుడు వేస్తానండి ముక్కలు. కానీ చాలా బాగున్నాయండి, చెక్కు చెదరకుండా వస్తాయండి ముక్కలు. చాలా బాగున్నాయండి ముక్కలు అయితే, ఇరగకుండా బాగా వచ్చినాయి. పులుసు కూడా బాగా బాగా కుదిరిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మీకు, చాలా బాగుందండి. అదిగో కర్రీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా, సూపర్గా ఉందండి. అసలుకి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అలా అనిపిస్తుంది అన్నమాట. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అన్నం తింటున్నానండి పెట్టుకొని. కర్రీ ఎలా ఉందో చూసి చెప్తాను. మీరు కూడా వీడియో చూస్తూ ఉండండి, చివరి దాకా చూసి నా వీడియో సపోర్ట్ చేయండి బాగా. ముక్కలు అస్సలు చిదురులేదు చూడండి. అదే కనుక ఫస్ట్ నుంచి ముక్కలు వేసి మసాలా వేసి వండితే అవి చిదురు చిదురు అయిపోయి, అది కాక చేప చాలా తొందరగా ఉడికిపోయిద్దండి. చాలా బాగుందండి కర్రీ అయితే మాత్రం చూడటానికి బాగుంది. తిన్నాక చూద్దాం ఎలా ఉందో ఏంటో మీకు చెప్తాను తిని. ఎప్పుడు చేసినా కానీ అంతగా కుదరలేదండి, ఎప్పుడు చేసినా ఇలా మంచిగా ఎప్పుడు కుదరలేదు. ఈసారి రంగు, రుచి, వాసన అన్నీ బాగా మంచిగా వచ్చినాయండి. సూపర్గా ఉందండి. తిని చూస్తానండి, చూస్తూ ఉండండి, ఎలా ఉందో చెప్తాను తిని. అన్నీ మా వారు పక్క నుంచి చెప్తున్నారండి, అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు, కారం, పులుపు అంతా బాగా కరెక్ట్గా సరిపోయిందండి అని చెప్తున్నారు. నేను కూడా తిన్నా అండి పులుసు, చిన్నగా తింటున్నానండి. ఉంటానండి, బాయ్. సూపర్గా ఉందండి.